Praise lord, హల్లెలూయా. దేవుని యొక్క అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినము కొరకు దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానమును మనమందరము భయభక్తులతో చదువుకుందాం. అపోస్తుల కార్యము ఇరవయో అధ్యాయము ఏడు నుండి పన్నెండు వచనాలు. ఆదివారం మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములు ఉండెను. అప్పుడు ఐతుకు అనునొక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుండగా నిద్ర భారము వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రిందపడి చనిపోయిన వాడై ఎత్తబడెను. అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణం అతనిలో ఉన్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరును. వారు బ్రతికిన ఆ చిన్నవారిని తీసుకొని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను. ఒకవేళ సంఘ కాపరి ఇరవై నిమిషాలు ఎక్కువ ప్రసంగించినట్లయితే ధర్మకర్తల మండలి ఆయనను గదిలోనికి పిలిచి, చూడండి కాపరి గారు, మీరు ఆ విధంగా చేయుటకు మిమ్ములను మేము తీసుకురాలేదు. మేము ఇరవై నిమిషాల కార్యక్రమం కలిగి ఉన్నాం. అయిపోయిన వెంటనే సంఘమును పంపివేయండి. అతడు చేయవలసినది ఏమిటంటే ఆ ధర్మకర్తల గుంపును బయటకు తన్ని తరిమివేసి తన బైబిల్ తీసుకొని పౌలు చేసినట్లుగా రాత్రంతయా వాక్యం బోధించాలి. అప్పుడు మృతులు పునరుద్ధానము చూచును. ఖచ్చితంగా వారు అతడిని రాత్రంతా భవనము వెలుపల వీధి మూలలలో నిలబెట్టరు. దేవుడు ఈ రాళ్లను సమర్థుడు. దూరదర్శిని ఆంక్షలు లేని కార్యక్రమాలు, సినిమాలు మురికి అశ్లీలమైనవి మాదిరిలుగా ఉన్నాయి. ఈరోజు మన యవ్వన పిల్లలను చూడండి, మన బాలికలను చూడండి. పాఠశాలలో చదువుతున్న చిన్న చిన్న పిల్లలు, వారికి ఇంకా ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాలు కూడా లేవు. వారు సిగరెట్లు వెలిగిస్తున్నారు. ఎందుకు అట్లా చేస్తున్నారు? బహుశా వారు ముందు వారి తల్లి ఆ విధంగా చేసి ఉండవచ్చును. ఒకవేళ వారి తల్లిదండ్రులు కాకపోతే వారి జతగాళ్ళు ఆ విధంగా చేసి ఉండవచ్చును. మీ పిల్లలు ఎవరితో ఆడుకునుచున్నారో గమనించండి. అది నిజము. కొద్ది కాలం క్రిందట మేము బల్ల దగ్గర కూర్చొని ఉన్నాం. ఆ సంగతి నా భార్యకు తెలుసు. ఒక త్రాగుబోతు నావికుడు కూడా సిగ్గుపడే ఒక మాటను జోసెఫ్ నోట నుండి వచ్చినది. నేను అతడి వైపు తిరిగి అది ఏమిటి అని గద్దించాను. తల్లికి స్పృహ తప్పిపోయినట్లు ఉన్నది. నాన్నా, ఏమైనది అని అతడు అడిగాడు. అతడి కనులలో నీరు ఉబికినది. అలాంటి మాటలు ఎన్నడూ పలుకవద్దని చెప్పాను. దాని భావం ఏమిటో అతడికి పూర్తిగా తెలియదు. చివరికి తెలిసి సంగతి ఏమనగా, పాఠశాలలో పిల్లలు ఆ బూతులు మాట్లాడటను మాట్లాడుచున్నారు.
అని ఆ దయ్యపు మాటలు అని చెప్పాను. చూశారా, మీరు అదే స్థితిలో ఉన్నారు సహోదరుడా. చివరికి కుక్క కుక్క తినే స్థాయికి దిగజారినది. పాపం విస్తరించుచున్నది. టెలివిజన్ కార్యక్రమాలు, పాపమును ప్రేమించువారు, సుఖభోగములను కోరువారు. ఓ ఇరవై నిమిషాలు చాలా ఎక్కువ అగుచున్నది. నేను రాత్రి సినిమాకు వెళ్ళాలి. త్వరపడండి, త్వరగా ఇక్కడ నుండి బయటకు పడాలి. నేను దాన్ని చేయాలి. చూశారా, వారు తమ మతమును కలిగి ఉన్నారు. వాజురు వారు హాజరయ్యారు, అది చాలు. కానీ నిజముగా దేవుని ఆత్మ వలన జన్మించిన స్త్రీ పురుషులు గంటల కొలది దేవుని వాక్యమును ధ్యానించి ధ్యానిస్తారు. అంత మాత్రమే కాదు, ఆ లంగరు అక్కడ వారిని తాకినప్పుడు అది వారి జీవితమును మార్చివేయును. ఆమేన్. అరవై మూడో సంవత్సరం ఒకటో నెల పంతొమ్మిదో తేదీ ఒక నిజ ప్రవక్త యొక్క మార్గము అనే వర్తమానంలో నుండి సేకరించబడినది. చెప్పబడిన వర్తమానం ప్రభు దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you. Shalom.